హాయ్ కళ్యాణి.
కంగ్రాచులేషన్స్, స్వాతిని పెళ్లి చేసుకున్నారట.
ఏం కంగ్రాచులేషన్స్ లేండి, నాకున్న ఏకైక స్నేహితురాలు కళ్యాణి, దాన్ని తీసుకురాపోతే మీకు ఫుడ్డే లేదంది. దయచేసి ఎక్కండి.
ఇదేంటి బాబ్జీ, పార్టీ అని ఇక్కడికి తీసుకొచ్చావు? స్వాతేది?
మన ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ వద్దని నేనే పంపించేశా.
ఏంటి బాబ్జీ నువ్వు అనేది?
ఏ?
దొరగారు, ధర్మం కోసం వచ్చాను బాబు. నా బిడ్డను ఒక దుర్మార్గుడు నాశనం చేశాడు.
తల నరికి తప్పుకు శిక్ష వేయమంటావా? తాళి కట్టించి జరిగిన తప్పును సరిదిద్దమంటావా?
ఏం చేస్తే నా బిడ్డ బతుకు బాగుపడుతుందో ఆ పని చేయండి బాబు.
ఎవరి నేరం చేసింది చెప్పు, ఎవరి నేరం చేసింది?
అది పేరు విన్నాక వెనకడుగు వేయరుగా బాబు.
వెనకడుగు వేయటం బొబ్బిలి వంశానికి చేత కాదు. ఆడి తప్పటం ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అలవాట్లేదు.
చెప్పమ్మా.
నన్ను పాడు చేసింది సుబ్బారాయుడు గారు అబ్బాయి బాబ్జీ.
మీ కూతురు మెళ్ళలో తాళి కట్టిన వాడే నా కూతురు బతుకుతో ఆడుకున్నాడు బాబు.
దొరగారు, స్వాతి బ్రతుకు నాశనం అవడం నాకు ఇష్టం లేదు. నాన్న బలవంతం మీద వచ్చాను గాని నా మూలంగా స్వాతి ఇబ్బందులు పడకూడదు.
కుర్చీలో కూర్చున్న వారికి మమతలు మమకారాలు ఉంటే అది కుటుంబ పాలన అవుతుంది కానీ ప్రజాపాలన కాదు. నా శాయశక్తులా నీకు న్యాయం జరిగేలా చూస్తాను.
ఏదో మనసు పడ్డాను గాని కల్లో కలుసుకున్నాను గాని నీపై ప్రేమ ఏమో నాలో. ఏదో మనసు పడ్డాను గాని ఎంతో అలసు అయ్యాను గాని నాపై ప్రేమ ఏమో బోలో. రావా పడుచుమది తెలుసుకొనలేవా, తపన పడు తనువు ముడి మనువై మమతై మనదై పోయే అనురాగాల ఫలమే.